హలో ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు చిరంజీవి. నేను మాది సిద్దిపేట అన్న, సిద్దిపేట హుస్నాబాద్ దగ్గర అన్నట్టు. హుస్నాబాద్కి ఒక టెన్ అంతే, ఒక టెన్ కిలోమీటర్ లోపల ఉంటుంది అన్నట్టు విలేజ్ అది. నేను ఇప్పుడు మలేషియాలో ఉన్నాను ఫ్రెండ్స్. మేము వచ్చి ఎంత త్రీ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇందులోనే ఫామ్ ఆయిల్ కంపెనీ అన్నట్టు ఇది నేను చేస్తున్న వర్క్ అనేది. ఇది ఎంతంటే మ్యాక్సిమం ఒక ఇరవై ఐదు వందల హెక్టార్స్ ఉంది ఫ్రెండ్స్. ఇరవై ఐదు వందల హెక్టార్స్ ఉంది, మొత్తం ఫామ్ ఆయిలే. ఏంటంటే చిన్న చెట్టు కాంచెల్లి ముప్పై సంవత్సరాల చెట్టు వరకు అన్నిటికీ కోస్తారు. ఒకవేళ నాకు కొందరు మన వాళ్ళు అంటే తెలంగాణ ఇండియాలో కొంతమంది ఫామ్ ఆయిల్ అక్కడ వేస్తున్నారంట కదా, వేశారు కదా, అందుకని కొంచెం అదే చూపిద్దాం మనకి అని ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఏదైనా యాక్చువల్లీ ఇక్కడ నా లాంగ్వేజ్ అర్థమవుతలేదు అట ఫ్రెండ్స్ కొందరికి, సారీ అన్న. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్ అవుతుంది, ఎప్పుడైనా తెలుగు అనేది తెలుగు అనేది ఎక్కువ యూజ్ చేయరు ఇక్కడ. మొత్తం హిందీ, మలై, తమిళ్ అన్నట్టు అలా. అందుకని తెలుగు అనేది కొంచెం నత్తిపోతుంది నాది. ఏదైనా తప్పులుంటే అడగగలరు, చెప్తాను. ఎట్లా అంటే ఇది చాలా పెద్ద కంపెనీ ఫ్రెండ్స్. అంటే మలేషియాలో మేము చేస్తున్న కంపెనీ అనేది మ్యాక్సిమం మాకు చిన్నదే ఇది, దేనికైనా పెద్ద కంపెనీలు ఉన్నాయి. కాకపోతే ఫామ్ ఆయిల్ అనేది చాలా మంచి పంట ఫ్రెండ్స్. మన కాడ వాతావరణం ఎట్లా ఉన్నదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఎంత పన్నెండు నెలలు సంవత్సరం మొత్తం వర్షాలే పడుతూనే ఉంటాయి. ఇక్కడ సమ్మర్ అనేది లేదు. అలా సమ్మరు మనం ఉంటాయి కదా వానాకాలం, చలికాలం, ఎండాకాలం అని, ఇక్కడ అదేమి ఉండదు friends. Three sixty five days ఉంది, అప్పుడు ఎప్పుడు పడే తెలియదు వర్షం పడుతూనే ఉంటుంది అన్నట్టు ఆడ అట్లా అన్నట్టు. ఇక్కడ ఏంటంటే మాది మేమే సెల్ఫ్ సర్వీస్ ఫ్రెండ్స్, మాది మేమే వండుకోవాలి, మాది అట్లా అన్నట్టు. ఇప్పుడు మా రూమ్లో మన తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఎంత పదహారు మంది ఉన్నాము మొత్తం. మా కంపెనీ వచ్చేసి కంపెనీలో వర్క్ చేసే వాళ్ళందరూ మూడు వందల మంది. మూడు వందల మందిలో బంగ్లాదేశ్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు, ఇండోనేషియా వాళ్ళు, ఇలా త్రీ త్రీ కంట్రీ వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా. అందుకని ఏదైనా ఫామ్ ఆయిల్కి మనకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అడగగలరు, నేను చెప్తాను. ప్రతి ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, అలానే ఏం లేదు. కాకపోతే నాకు వీడియో మీద కొంచెం కూడా అవగాహన లేదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను జరుగుతున్న విషయాలు చెప్తున్నా అంతే, అలా అన్నట్టు. ఇప్పుడు మాకు ఎట్లా అంటే ఇది ఫ్రెండ్స్, నిన్న మాకు ప్రతి ఏడో తారీఖు నాడు ఏడు సెవెన్ లేదా ఎయిట్కి సాలరీ అనేది వస్తా అన్నట్టు. ఇప్పుడు నా పేరు చిరంజీవి, ఇగో చూడండి నా సాలరీ వచ్చేసి ఈ మంత్ వచ్చేసి twenty five twenty five Bukya Chiranjeevi Bukya Chiranjeevi date ఇగో చూడండి ఎప్పటి నుంచి ఎప్పుడు ఒకటి ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఒకటి ten two thousand twenty five నుంచి వెళ్ళి thirty one ten two thousand అంటే వన్ మంత్ శాలరీ అన్నట్టు నాకు నా శాలరీ వచ్చేసి ఇది. అలా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎంత ఇప్పుడు ఉన్న కరెన్సీ ఇండియా కరెన్సీ చూసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ ముప్పై పైసలే ఉంది ఒక రింగిట్ అన్నట్టు. అందులో ఇప్పుడు చెప్పలేం ఫ్రెండ్, డైలీ డైలీ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అలా ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ఫుడ్ బిల్లు, ఫుడ్ మనదే, ఫుడ్ మనది కాబట్టి ఫుడ్ పోంగా నలభై వేలు, నలభై నలభై ఐదు అలా ఇంటికి పంపిస్తాం అన్నట్టు. ప్రతి నెల రాదు ఫ్రెండ్స్, ఒకటే సాలరీ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అలా ఏదైనా ఇంకోటి ఏంటంటే ఫామ్ ఆయిల్ అనేది ఎక్కువ మెడిసిన్ అది వేయరు ఫ్రెండ్స్ ఇక్కడ. ఏంటంటే జస్ట్ వాటర్, అది వాటరు నేను చూపించిన ఫర్టిలైజర్ అనేది అదే వేస్తారు. ఆల్మోస్ట్ మేము వచ్చిన కంచెలి అదే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కువ మన వాళ్ళు కొందరు అంటున్నారు గడ్డి మందు కొడితే చెట్టుకు ప్రమాదం కదా అని. మేము చేస్తున్న నేను చేస్తున్న వర్క్ అనేది ఇప్పుడు గడ్డి అదే స్ప్రేయింగ్ గ్యాంగ్లో డ్రైవర్ని నేను అలా అన్నట్టు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మాది వచ్చేసి ఏంటంటే స్ప్రేయింగ్ గ్యాంగ్ అన్నట్టు, ఇంకా హార్వెస్టింగ్ గ్యాంగ్ వాళ్ళు వేరే వాళ్ళు అన్నట్టు. వేరే అంటే ఒకటే క్యాంపు. మా ఇప్పుడు మా రూమ్లో ఎంత నలుగురం ఉన్నాము, నలుగురు ఉన్న దీంట్లోకి వెళ్ళి ఇద్దరు నార్మల్ డ్రైవర్ అంటే నా అసంటి వాళ్ళు అన్నట్టు, బేసిక్ డ్రైవర్లు, ఇద్దరు కాంట్రాక్ట్ డ్రైవర్లు ఉన్నారు. కాంట్రాక్ట్ అంటే వాళ్ళు కాయలు లేపేవాళ్ళు, ఇంకోటి అదే వాళ్ళు హార్వెస్టింగ్ వాళ్ళు అన్నట్టు. అలా ఫ్రెండ్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పగలరు, నేను చెప్తాను. ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే తెలుగు కొంచెం అర్థమైతే అర్థం కాకపోతే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ చాలా మట్టుగా హిందీ మాట్లాడుతున్నా, అందుకని కొంచెం తెలుగు నత్తిపోతుంది అన్నట్టు అక్కడక్కడ. అలా ఫ్రెండ్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అడగగలరు, చెప్తాను. ఓకే.